హాయ్ అండి, నేను మీ Deepti. Welcome back to Mom's Kitchen. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇవాళ నేను చూపించబోయే రెసిపీ ఏంటంటే మా అమ్మమ్మ చేసే బీరకాయ తొక్కు పచ్చడి ఎలా చేయాలో చూపిద్దాం అనుకుంటున్నాను. ఈ బీరకాయ తొక్కు పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుందండి. రోటీస్లోకైనా రైస్లోకైనా కూడా చాలా బాగుంటుంది. చేయడం కూడా చాలా సింపుల్గా చేసేయవచ్చు. మా అమ్మమ్మ కర్రీస్ ఏమో కానీ పచ్చళ్ళు అయితే చాలా బాగా చేస్తారండి. పచ్చడి కూడా చాలా క్విక్గా అయిపోతుంది. ఇంకా ప్రాసెస్ కూడా చాలా సింపుల్గా ఉంటుందండి. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోద్దామా మరి? దీనికోసం ముందుగా అయితే బీరకాయ తొక్కు తీసుకోవాలండి. నేనైతే 2 బీరకాయలు తొక్కు తీసుకున్నాను. ముదురు బీరకాయ అయినా పర్వాలేదు, లేత బీరకాయ అయినా పర్వాలేదండి. ఆ తొక్కు మొత్తాన్ని నీట్గా క్లీన్ చేసుకుని ఆరబెట్టుకోవాలండి. ఎండలో కానీ లేదా ఫ్యాన్ కింద పెట్టినా కూడా వెంటనే ఆరిపోతుందండి. నేను తీసుకున్న బీరకాయ అయితే ఒకటి ముదురుది, అలాగే ఒకటి లేతదండి. వీటితో పాటుగా ఒక టమాటాని ఇలా చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. అలాగే మీ కారానికి తగ్గట్టుగా పచ్చిమిర్చి కూడా తీసుకోవాలండి. ఒక 10 లేదా ఒక 12 అయితే సరిపోతాయి. ముందుగా ప్యాన్ తీసుకుని దాంట్లో ఒక 3 to 4 tablespoons వరకు ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఆయిల్ అనేది బాగా హీట్ అయిన తర్వాత బీరకాయ తొక్కు ఉంటుంది కదా, అదైతే వేసుకుని ఫ్రై చేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోండి. హై ఫ్లేమ్లో పెడితే గనక సరిగ్గా ఫ్రై అవ్వదు. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేస్తే ఒక 10 నిమిషాల్లో బాగా ఫ్రై అయిపోతుందండి. ఈ విధంగా మూత పెట్టేసి ఫ్రై చేసుకోండి. మూత పెట్టి ఫ్రై చేస్తే ఫాస్ట్గా ఫ్రై అయిపోతుంది. ఒక 10 మినిట్స్ తర్వాత బీరకాయ తొక్కు అయితే కొద్దిగా ఈ విధంగా ఫ్రై అవుతూ ఉంటుందండి. ఇప్పుడైతే కట్ చేసుకున్న టమాటా ముక్కలు అలాగే పచ్చిమిర్చి ముక్కలు వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అన్నాను కదా అని మరీ మాడగొట్టేయకండి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడైతే ఒక 4 లేదా 5 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇది ఇలా ఫ్రై అవుతూ ఉండగా దీంట్లో ఒక గుప్పెడు కరివేపాకు అలాగే ఒక గుప్పెడు కొత్తిమీర ఇవి కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడైతే దీంట్లో ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, కొంచెం అంటే కొంచెం వేసుకోండి. ఎందుకంటే మనం ఆల్రెడీ టమాటాలు యాడ్ చేసాం కదా, కొద్దిగా పులుపు చూసి అడ్జస్ట్ చేసుకుని యాడ్ చేసుకోండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకోవాలి. వీటితో పాటుగా కొద్దిగా పుదీనా వేసుకోండి. పుదీనా వేసుకుంటే ఫ్లేవర్ అనేది బాగుంటుంది పచ్చడికి. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత పూర్తిగా చల్లారిపోనివ్వండి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే మిక్సీ జార్లో వేసుకోండి. మీకు పాసిబుల్ అయితే గనక పచ్చడిని రోట్లో దంచుకోండి, టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇప్పుడైతే టేస్ట్కి సరిపడా కల్లుప్పు వేసుకోవాలండి. కల్లుప్పు వేసిన తర్వాత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారా, ఈ విధంగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకా ఇప్పుడైతే తాలింపు పెట్టేసుకుందామండి. తాలింపు కోసం 1.5 టేబుల్ స్పూన్ వరకు పుట్నాల పప్పు, అలాగే 1.5 టేబుల్ స్పూన్ వరకు ఆవాలు, 1.5 టేబుల్ స్పూన్ వరకు పచ్చిశనగపప్పు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే ఇందాక ఫ్రై చేసుకున్న ప్యాన్లోనే ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అనేది బాగా హీట్ అయిన తర్వాత ఒక 2 లేదా 3 ఎండుమిరపకాయలు, అలాగే ఇందాక నేను చూపించిన పోపు దినుసులు కూడా వేసుకోవాలి. వీటితో పాటుగా ఒక 3 లేదా 4 వెల్లుల్లి రెబ్బల్ని ఇలా కచ్చాపచ్చాగా దంచుకుని వేసుకోవాలండి.
ఇంకా ఫైనల్గా అయితే దీంట్లో కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. ఫ్రెష్గా ఉన్న కరివేపాకు వేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. ఇంకా ఇప్పుడైతే కొద్దిగా ఇంగువ వేసుకోండి. ఇంగువ వేయడం వల్ల పచ్చడి టేస్టే మారిపోతుందండి. ఇంగువ వేసిన తర్వాత మొత్తం బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకున్న పచ్చడి కూడా వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. పచ్చడి వేసిన తర్వాత ఒక్క 2 నిమిషాలు మంటని హై ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. అంతేనండి, బీరకాయ తొక్కు పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఈ పచ్చడి టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. కంపల్సరీగా మీరందరూ ట్రై చేయండి. ఈ పచ్చడి అయితే బయట ఉంటే 3 లేదా 4 రోజులైతే నిల్వ ఉంటుందండి. అదే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక 10 డేస్ పాటు అయితే నిల్వ ఉంటుంది. ఈ పచ్చడి రైస్లోకైనా, రోటీస్లోకైనా, ఇడ్లీలోకైనా, చపాతీలోకైనా కూడా చాలా బాగుంటుంది.